ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్ర ఆగ్రహంతో ఉంది. బడ్జెట్ నేపథ్యంలో కీలకమైనటువంటి చర్యలకు దిగబోతోంది. కేంద్ర మంత్రివర్గం నుండి ఉపసంహరించుకుంటుంది. ఇది ముందుగా తెలుగుదేశం పార్టీ నేతలలో కీలకమైనటువంటి పార్లమెంట్ సభ్యులు చెప్పింది. ఆ తరువాత ఎంపీలందరూ కూడా రాజీనామా చేయడానికి రెడీ అయింది. చిట్ట చివరికి ఏం జరిగింది? ఏ రాజీనామాలు లేవు, కానీ గట్టిగా నిలదీస్తాం, పోరాడతాం. ఇక్కడ మొట్టమొదటి నుంచి భారతీయ జనతా పార్టీ చెప్పేది కూడా అది. బడ్జెట్ లాంటి అంశాలకు సంబంధించినంత వరకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు ఎంత కేటాయింపులు ఉంటాయి, వివిధ పథకాలకు సంబంధించినటువంటి నిధులు సపరేట్గా ఉంటాయి, ప్యాకేజీకి సంబంధించినటువంటి చట్టబద్ధత ఏవైతే విదేశీ నిధుల్ని తీసుకోవాలో ఆ విదేశీ నిధులకు సంబంధించినటువంటి సొమ్ముని కేంద్రం కడతానంటుంది. ఆ కట్టేటువంటి అంశాల్లో కీలకమైనటువంటిది అది బడ్జెట్లో మెన్షన్ చేయాల్సినటువంటి అవసరమే లేదు. రెండవది పోలవరానికి సంబంధించి నాబార్డు నుంచి లోన్ వస్తుంది, నాబార్డుకి కేంద్రం కడుతుంది. ఇవంతా కూడా తెలిసినా కూడా ఆ బడ్జెట్లో మా పేరు ఎందుకు ప్రస్తావించలేదు అంటూ ఒక భావోద్వేగాన్ని రైజ్ చేసి చివరికి వచ్చేటప్పటికి శాఖల వారీగా కేటాయింపుల్లో గతంతో కంటే కూడా 4 రూపాయలు ఎక్కువే వచ్చినాయి అని చెప్తా. ఇప్పుడు చివరికి అసలు విషయం మళ్ళీ అక్కడ కేంద్రం నుంచి లెక్కలు రాగానే మరొక కొత్త కాన్సెప్ట్కి తీసుకెళ్ళిపోయారు. అది కూడా రాష్ట్ర బడ్జెట్కి సంబంధించినటువంటి అంశంలో కేంద్రాన్ని గట్టిగా నిలదీసినప్పుడు రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. రాజ్నాథ్ సింగ్ మాట్లాడిన తర్వాత చల్లబడ్డారు. అదే సమయంలో గట్టిగానే పోరాడతాం, నిలదీస్తాం. ఇది ఎవరిని మెప్పించడానికి, ఎవరిని ఒప్పించడానికి? ఇక్కడ ఏ నిధులను అసలు వాళ్ళు కోరారు, వాటికి సంబంధించినటువంటి డిపిఆర్లు ఏమిచ్చారు, ఫైనల్గా ఏది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది, ఇది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలా? ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అంశాలకు సంబంధించి క్లారిటీ కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. పోలవరానికి సంబంధించి కావచ్చు, రోడ్లకు సంబంధించి కావచ్చు, 24 గంటల విద్యుత్తుకు సంబంధించి కావచ్చు, పెన్షన్లకు సంబంధించి కావచ్చు, ఇళ్లకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా నిధులు విడుదలైపోతున్నాయి. ఇవన్నీ బడ్జెట్లో మెన్షన్ చేయాల్సిన అంశం కాదు, ఇవి రొటీన్ పద్దు. ఇవి కాకుండా ఏమడిగారు, ఏమి ఇవ్వనన్నారు, ఇది మాత్రం ఎవరూ అడగట్లేదు. కాకపోతే ఆంధ్రాకి అన్యాయం జరిగింది అనేటువంటి కాన్సెప్ట్ మీద మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్లడంలో తెలుగుదేశం సక్సెస్ అయితే, వైసీపీని టార్గెట్ చేయడానికి తను ఉపయోగించిన మంత్రంలో చివరికి మంత్రివర్గం నుంచి విత్డ్రా లాంటి తీవ్రమైనటువంటి పదాలు వాడి వెనక్కి పోవడం వల్ల భవిష్యత్తులో అటు తెలుగుదేశానికి కూడా అది దెబ్బే అవుతుంది. ఈ విషయంలో క్లియర్గా అర్థం చేసుకోకపోతే కేంద్రం ఏదో మాట్లాడేసింది, రాజ్నాథ్ సింగ్ మాట్లాడేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు దీని విషయంలో మేము గట్టిగా ఉన్నామని చెప్పారు లాంటి ప్రకటనలు పార్టీ క్యాడర్ని సంతృప్తి పరచడానికి ఉపయోగపడతాయి. కానీ ప్రజలకి మాత్రం ఏమాత్రం అర్థం కావు. ప్రజలకు మాత్రం వీళ్ళు చెప్పినటువంటిది ఏమీ రాష్ట్రానికి రావట్లేదన్న పాయింట్ మాత్రమే అర్థమైంది. మరి రానప్పుడు ఎంతకాలం పాటు ఇలాగే కొనసాగుతారు? ఎలాంటి నిరసన తెలియజేయకుండా లేదా వైసీపీ మీద తిట్టిపోసినంత మాత్రం అవుతుందా? ఇది తేల్చుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం ప్రభుత్వం మీదనే ఉంది.